అద్భుతమైన పాలనను చూసి రోజు అభూత కల్పనలతో తను తన సహచరులతోనూ కలిసి ఇష్టం వచ్చిన రీతిగా రోజుకో రకంగా బురద జల్లాలనుకుని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గడిచిన 5 సంవత్సరాల కిందట గడిచిన 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి లక్షలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, లక్షలాది కోట్ల ప్రజాధనాన్ని తాడేపల్లి ప్యాలెస్లో నింపుకుని, తన ఖజానాన్ని నింపుకుని పేద ప్రజానీకం పొట్ట కొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా నేను ఈ రోజున తీసుకునేటువంటి సబ్జెక్టు మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ అంటే ఈ ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్తో లింకు పడినటువంటి ఆరోగ్యశ్రీకి ఎంతో ఎంతో పేద ప్రజానీకాన్ని ఉపయోగపడే విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు గతంలో మాదిరి కాకుండా తన ఎన్నికల ప్రచారంలో అనేక రకాలైనటువంటి ప్రచారాలను పేద ప్రజానీకం కోసం ఆరోగ్యశ్రీ పథకాలు ఇస్తానని తప్పుడు తడకలతో ప్రచారం సాగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి చేసే జిమ్నిక్లు ఉచిత వైద్యం 25 లక్షల రూపాయలకు పెంచుతామని డబ్బాలు కొట్టాడు. నెట్వర్క్ ఆసుపత్రులకేమో 2500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు. 2500 కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టాడు. కేంద్రం ఆయుష్మాన్ భవ పథకం నుంచి రావాల్సినటువంటి 1500 కోట్లకు చిల్లు పెట్టాడు. వెరసి ఆరోగ్యశ్రీ పథకం మీద సుమారు 5 నుంచి 10,000 కోట్ల రూపాయల వరకు తారుమారు చేసి తన పబ్బం గడుపుకోవటానికే ప్రాముఖ్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని మాట్లాడతాడు, ఏ మొహం పెట్టుకుని ఈ రాష్ట్రంలో తిరుగుతాడు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఓ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మీ తాబేదారులు, మీ కాంట్రాక్టర్లకు ఆఘా మేఘాల మీద బిల్లులు చెల్లింపజేసుకున్నటువంటి ఘనత నీకే దక్కింది. అంటే నీ కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించుకోవటం కోసం పేద ప్రజల అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా, వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వారి జీవితాలను సైతం లెక్క చేయకుండా నీ పొట్ట నింపుకోవటానికి, నీ ఖజానా నింపుకోవటానికి నీవు ఈ డబ్బులన్నిటువంటి కాజేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఇటువంటి వ్యక్తివి నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావంటే నిన్నేమనుకోవాలి? ఉచిత సేవలు, వైద్యం ఎక్కడ పోయాయి? ఉచిత సేవలు, వైద్యం ఎక్కడికి పోయాయి? పేదల వైద్యం కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగనన్న సురక్ష పథకం. జగనన్న సురక్ష పథకం అంటే ఏంటయ్యా? నీ సురక్ష, నీ సంరక్షణ నీకోసం చూసుకున్నావు, కానీ పేద ప్రజలకు జగనన్న సురక్ష పథకం ఏనాడు ఉపయోగపడలేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నీ సురక్షా పథకాన్ని పెట్టుకోవటం కోసం, నీ దోచుకు తినటం కోసం నువ్వు కూటమి ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లోనే ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యమిస్తూ మరి ఆనాడు ఉన్నటువంటి ప్రజల కోసం 1500 కోట్ల రూపాయల బకాయిలను తీర్చింది కూటమి ప్రభుత్వం. నీ వలన ఇబ్బంది పడ్డ ప్రజానీకానికి అందరికీ కూడా న్యాయం చేస్తోంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. హైబ్రిడ్ విధానంలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి హైబ్రిడ్ విధానంలో 25 లక్షల రూపాయలు ఆరోగ్య సేవలు అందించే బీమా విధానానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం కట్టుబడిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను నీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి, ఆరోగ్య సురక్ష ప్రచారార్భాటానికి నువ్వు పర్మిట్ చేశావు, ఫ్యామిలీ డాక్టర్ పత్తా లేకుండా చేశావు, సిఎంఆర్ఎఫ్ను అటకెక్కించావు, మెడికల్ సీట్లు అమ్ముకున్నావు, బలహీన వర్గాల విద్యార్థుల వైద్య కళ, డాక్టర్ కావాలనే కళ, డాక్టర్గా ఈ ప్రజాసేవ చేయాలన్న కళని తొంగలో తొక్కేసినావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇటువంటి నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు. నువ్వు చేసినటువంటి అరాచకాలు పక్కన పెడితే ప్రజలకు సేవలు అందకుండా, ప్రజలకు నిధులు అందకుండా, ప్రజలకు ఆరోగ్యం అందకుండా, ప్రజల జీవితాలతో నిత్యం నిత్యం నువ్వు ఆటలు ఆడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఈనాడు గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ గురించి తీసుకునేటటువంటి చర్యలు ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయో, నువ్వు 5 సంవత్సరాల్లో ప్రజలను అన్యాయంగా ప్రజల జీవితాలతో, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నావో అదంతా కూడా ఈనాడు ప్రజలు గమనిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఎక్కడ? పబ్లిక్ హెల్త్ సెంటర్స్ నిర్వీర్యం చేశావు. గ్రామాల్లో కనీసం మందు బిళ్ళ లేదు, జ్వరం వస్తే మందు బిళ్ళ ఇవ్వలేని పరిస్థితి. ఆరోగ్యశ్రీనే కోమాలోకి నెట్టేసిన నువ్వు ఏం మాట్లాడతావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్రంలో అందుకే ప్రజలు నీకు 151 నుంచి 11 సీట్ల అదా పాతాళానికి తొక్కేసిన ఇంకా సిగ్గు శరం లేకుండా అబద్ధాలను నిజాలుగా నమ్మించాలని నువ్వు నీ యొక్క తొడ తొక్కుడుదారులు కూడా ప్రచారం చేస్తున్నారంటే దీన్ని చాలా తీవ్రంగా ప్రజలు పరిగణిస్తున్నారు. రాబోయే రోజుల్లో నిన్ను వీధుల్లో, నీ ప్రజల్ని వీధుల్లో తిరగనివ్వలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. వైద్యం ఖర్చు 1000 దాటితే ఆరోగ్య బీమా కిందకు వస్తుందంటావా?
జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పావు, కానీ ఆచరణలో ఏం చేశావయ్యా? ఆచరణలో ఏం చేశావు? ప్రభుత్వ బిల్లులు పెండింగ్లో పెట్టడంతో ఆరోగ్యశ్రీ కార్డుదారులకు అందకుండా పోయింది. ప్రభుత్వం సిఎంఆర్ఎఫ్ నుంచి ఎల్ఓసి తీసుకుంటే ట్రీట్మెంట్ ఇస్తానన్నావు. ఎల్ఓసికి ఎవరు సంతకం లేకుండా డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు అని చెప్పిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేల సంతకం కావాలి, ఇన్ఛార్జీల సంతకం కావాలని మెలిక పెట్టావు. అంటే పేద ప్రజల ఆరోగ్యంతో నీ ఎమ్మెల్యేలు నువ్వు పబ్బం గడుపుకున్నారనేటువంటి విషయం తేట తెల్లమవుతున్న సంగతిని సందర్భంగా నేను ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. నేతల సిఫార్సులు ఉన్న వాళ్ళకే వైద్య సేవలు అందించారు. సిఎంఎఫ్ఆర్ లెటర్ ఉన్న పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అధికారులు ఒప్పుకుంటేనే నువ్వు సేవలు చేస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి మీరు కొన్ని ఆసుపత్రులు అయితే అసలు దగ్గరికే దరి చేరనివ్వని పరిస్థితుల్లో, కొన్ని ఆసుపత్రుల్లో రోగి ఒప్పుకుంటేనే సగం డబ్బులు కట్టుకుంటానంటే వైద్యం చేయించిన పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులతో పేద ప్రజల ఆరోగ్యంతో ఆరోగ్యశ్రీతో చెలగాటమాడిన నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు నీ తాబేదారులు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేస్తే గుండె రక్తనాళాల మార్పిడి వంటి కీలక శస్త్రచికిత్సల పూర్తిగా డబ్బు కట్టించుకున్నారు. ఇక ఆరోగ్యశ్రీ వల్ల ఉపయోగం ఏముంది? ఆరోగ్యశ్రీ విలువేముంది? ప్రాణాపాయ స్థితిలో ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందనప్పుడు ఉత్తుత్తి ప్యాకేజీలు 25 లక్షలు పెంచితే ఏంటి, కోటి పెంచితే ఏంటి? జగన్మోహన్ రెడ్డి, నీవన్నీ కూడా తప్పుడు తడకలతో ఆరోగ్యశ్రీని అటకెక్కించిన నీవు ఈ రోజున ప్రజలకు క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Unfortunately, most of the people who call themselves business owners are actually not business owners. In reality, they are self-employed. <laughs> And yes, <laughs> there is a difference between the two. A self-employed person can call himself on his visiting card a CEO, managing director, or anything they want. But if this person or this business owner does not show up on work one day, the whole business will come to a standstill. एक भी दिन नहीं गए तो काम को धक्का लगेगा. Business is dependent on this person. Now, a real business owner, on the other hand, is free to decide his schedule. If they want, they can work for 6 hours a day. If they want, they can work only for 4 days in a week. And they can do all this because they have put a system and process in place, and the business is not solely dependent on the business owner and his drive. Now, if you are someone who wants to make this transition from being self-employed, dhakka maar operator, pasina pasina, to become a business owner, Then I have something very interesting for you, okay? But first, let me just quickly introduce myself. My name is Dr. Amit Parekh. I'm an entrepreneur for over 1.5 decade now, and I'm also an internationally certified business success coach. I've been recognized as a world's greatest leader in business coaching industry by Asia One publication, which covers Asia, America, and Africa. Most Trusted Business Coach Award by Governor of Maharashtra, and I'm a recipient of Inspiring Indian Award by Economic Times. Now, I want to invite you to spend 3 hours with me at my Business Scale Up workshop on a Sunday from comfort of your home or office. Now, more than 100,000 entrepreneurs have been part of this workshop.
నీ యొక్క పిచ్చి ప్రచారానికి ఆరోగ్యశ్రీని వాడుకున్నావు. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే ప్రధాని గారి బొమ్మ కానీ లోగో కానీ లేకుండా నీ ఫోటో మాత్రమే వేసుకుంటావా? దారుణమైనటువంటి పరిస్థితులు సృష్టించి కేంద్రాన్ని పక్కదారిని పట్టిస్తూ అంతా నీ యొక్క ప్రగల్భాలు పలుకుతూ ప్రజా జీవనానికి అవరోధం కలిగిస్తూ ఆరోగ్యశ్రీని అందజేయనీయకుండా చేస్తూ అక్కరకు రాని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాన్ని తయారు చేసి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ని అన్ని ప్రాజెక్టులు మాదిరిగానే సీఎంఆర్ఎఫ్ విషయంలో, ముఖ్యమంత్రి సహాయ నిధి విషయంలో జగన్మోహన్ రెడ్డి రివర్స్ పద్ధతి, అంటే ఆయన వచ్చిన కాడ నుంచి కూలగొట్టటాల దగ్గర నుంచి, రివర్స్ టెండరింగ్ విధానం దగ్గర నుంచి మెడికల్ ఆరోగ్యశ్రీని కూడా రివర్స్ పద్ధతిలో తీసుకెళ్లిన ఘనత వహించిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా మేల్కోండి. మీరు మాట్లాడే తప్పుడు తడకలు ఈ 7 నెలల పాలనలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి అనేక ప్రజా ప్రయోజనాల మీద, ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల మీద, ప్రజా సంక్షేమం మీద మీరు అవకతవకలు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం క్షమించదు. మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు, మిమ్మల్ని వీధుల్లో తిరగనివ్వరు ఈ ఆంధ్ర ప్రజానీకం అని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దరఖాస్తుల తనిఖీ పేరుతో కాలయాపన చేశావు. 30,000 దరఖాస్తులుంటే 200 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో పడిపోయాయి. సీఎంఆర్ఎఫ్ ప్రతిరోజు 300 నుంచి 400